హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని కొత్తగా బిల్డింగ్ కట్టించుకునేటప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ అయినా సరే, పై లేయర్ అయినా సరే, ఏదైనా సరే కొత్తగా బిల్డింగ్ కట్టించుకునేటప్పుడు మనకు బిల్డింగ్లోని ఏ గుమ్మాలు పెట్టుకోవాలన్నది నేను ఈ వీడియోలో మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పడం అయితే జరుగుతుందండి. అదే విధంగా చాలామందికి చాలా చాలా డౌట్లు ఉంటాయి. గ్రానైట్ గుమ్మం పెట్టుకుంటే అందంగా ఉంటుంది కదా, ఎదర టేకు గుమ్మం చేయించుకుంటే చాలా అందంగా ఉంటుంది కదా అని చాలా చాలా మంది చాలా చాలా డౌట్లు ఉంటాయి. ఆ బడ్జెట్కి తగ్గట్టే మనం మూవ్ అవ్వాలన్నమాట. మన బడ్జెట్ తక్కువ ఉండి మనం టేకు గుమ్మాలు, గ్రానైట్ గుమ్మాలు అన్నది పెట్టామనుకోండి, రేపు అన్న రోజున మనకి ముందు గుమ్మాలకి అయిపోతాయి అనమాట. పెట్టుబడి అంతా కూడా మనకు గుమ్మాలు అయిపోతుంది, తర్వాత వర్క్ అన్నది మనం చేయించుకోలేము అనమాట. కానీ బిల్డింగ్లోని అతి తక్కువ ధరలో మనం ఏ గుమ్మాలు పెట్టుకోవాలన్నది నేను ఈ వీడియోలో మీకు చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ముందుగా చూసుకున్నట్లయితే గుమ్మాల్లో మూడు రకాలైతే ఉంటాయన్నమాట. గుమ్మాల్లో మూడు రకాలైతే గుమ్మం అన్నది ఒకటే కదా, అది కాదండి. రకాలంటే ఏంటంటే కనుక సిమెంట్ గుమ్మం, అదేవిధంగా చెక్క గుమ్మం, తర్వాత మనం చూసుకున్నట్లయితే గ్రానైట్ గుమ్మం. ఈ మూడు రకాల గుమ్మంలోని మనకు బెస్ట్గా మనకు బడ్జెట్ తక్కువలో ఏ విధంగా ఏ గుమ్మం పెట్టుకుంటే మంచిది అన్నది నేను చెప్తాను చూడండి. ఎప్పుడైనా సరే చాలామంది అంటారు, ముహూర్తానికి కూడా చెక్క గుమ్మం చేయించండి బ్రదరు, ముహూర్తానికి చెక్క గుమ్మం చేయించుకుంటే చాలా బెటర్ కదా, చెక్క గుమ్మం కావాలి మాకు కంపల్సరీ అని అడుగుతుంటారు. కానీ ఈ రోజున మనం చూసుకున్నట్లయితే కనుక గ్రానైట్ గుమ్మం కన్నా చెక్క గుమ్మం కన్నా నెంబర్ 1గా మనకి వర్క్ చేసేది సిమెంట్ గుమ్మం అనమాట. ఎందుకంటే కనుక మనకు బడ్జెట్ తక్కువలో ఉంటుంది, అదేవిధంగా లైఫ్ కూడా చాలా బాగుండడం అయితే జరుగుతుంది. చాలామందికి ఈ అవగాహన అయితే ఉండదు కాబట్టి చాలామంది చెక్క గుమ్మాలు చెక్క గుమ్మాలు అంటారు. చెక్క గుమ్మం వల్ల నష్టం ఏంటన్నది కూడా మీకు నేను ఈ వీడియోలో చెప్తాను చూడండి. చెక్క గుమ్మం పెట్టుకున్నాం అనుకోండి, కరెక్ట్గా మనకి 4-5 సంవత్సరాలకు చెక్క గుమ్మం అయితే పోతుంది అనమాట. గడప ఒకటే మిగులుతుంది, కానీ అదంతా కూడా మనకి పాడైపోతుంది అనమాట. ఆ విధంగా మనకు లేకపోతే గడప పోతుంది, తర్వాత గుమ్మం అంతా బాగుంటుంది అనమాట. అటైనా జరుగుతుంది, ఇటైనా జరుగుతుంది. చెక్క గుమ్మం వల్ల లాస్ట్ అయితే అదనమాట. అదేవిధంగా గ్రానైట్ గుమ్మం, గ్రానైట్ గుమ్మం అనేది చాలా ఎక్కువ బడ్జెట్ అనమాట అండి. గ్రానైట్ గుమ్మం నీట్గానే ఉంటుంది, సిమెంట్ గుమ్మం కన్నా అందంగా ఉంటుంది, కానీ చాలా బడ్జెట్ అనమాట. ఒక గుమ్మానికి వచ్చేటప్పటికి మనకి దగ్గర దగ్గర 7,000 రూపాయలు అయితే అవుతుంది అనమాట. అదేవిధంగా మనకు మూడవది గుమ్మం అయితే వచ్చేటప్పటికి నేను బెస్ట్ గుమ్మం అని చెప్తున్నాను కదా, అంటే తక్కువ బడ్జెట్లో చాలామందికి తక్కువ బడ్జెట్లో ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది. అలాంటి వారికి మాత్రం ఇది నెంబర్ 1గా నేను ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది అనమాట. సిమెంట్ గుమ్మం, ఈ సిమెంట్ గుమ్మం వచ్చేటప్పటికి మనకి రేట్ వచ్చేటప్పటికి 1600 కానీ స్టార్టింగ్ ఉంటుంది అనమాట. 1600 కాడి నుంచి 2500 దాకా, లాస్ట్ ఫైనల్ రేట్ వచ్చేటప్పటికి 2500. ఈ 1600 కాడి నుంచి కూడా మనకు గుమ్మాలు రకాలనే ఉంటాయన్నమాట అండి. ఒకేసారి 4 కమ్మిలు ఉంటాయి, అదేవిధంగా 4 కలిపి గుమ్మం ఒకటి ఉంటుంది. ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఈ గుమ్మాలు మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే తక్కువ బడ్జెట్లో మనం ఇల్లు కట్టుకోవాలంటే కనుక సిమెంట్ గుమ్మాలు పెట్టుకోవడం చాలా బెటర్ అనమాట అండి. అదేవిధంగా ముహూర్తానికి ఒక గుమ్మం అని అడుగుతున్నారు చాలామంది. ముహూర్తానికి కూడా మనకి ఎట్టి పరిస్థితుల్లో చెక్క గుమ్మం అన్నది అక్కర్లేదు, ముహూర్తానికి కూడా సిమెంట్ గుమ్మాలే నిలబెడేస్తున్నాం అనమాట. చాలా దిక్కులు మీరు చూసుకుంటే కనుక సిమెంట్ గుమ్మమే మెయిన్ నిలబెడేస్తాం. మెయిన్ గుమ్మం సిమెంట్ గుమ్మం. ఎందుకంటే కనుక చాలామంది ఇసుకుపోయారు అనమాట ఈ చెక్క గుమ్మం వల్ల. ఒక సంవత్సరానికి, 2 సంవత్సరాలకి, లేదంటే 3 సంవత్సరాలు పనిచేస్తుందండి చెక్క గుమ్మం. 4వ సంవత్సరంలో పెట్టుబడి అనేది కంపల్సరీ కూడా పెడుతుంది అనమాట. ఈ 4 సంవత్సరాల్లో మనం అప్పులు బిల్డింగ్ కోసం చేసుకున్న అప్పులే తీరవన్నమాట అండి. ఈ 4 సంవత్సరాలు మనం బడ్జెట్ చూసుకునేటప్పటికి ఈ బిల్డింగ్ కోసం మన దగ్గర మహా అయితే 2 లక్షలు 3 లక్షలు ఉండి బిల్డింగ్ కట్టడానికి దిగుతాం అనమాట. ఈ లోపల మనకి ఈ 4 లక్షల రూపాయలు అప్పే మనం తెచ్చుకుంటాం. ఈ 2 లక్షలు 3 లక్షలతో బిల్డింగ్ అవుతుంది కదండి. మహా అయితే చిన్న సెంట్లో బిల్డింగ్ కట్టుకోవాలన్నా మినిమం 10 లక్షలు అయితే అవుతుంది. అదేవిధంగా 2-3 సెంట్లో బిల్డింగ్ కట్టుకోవాలంటే ఆటోమేటిక్గా 15 లక్షలు లేకుండా బిల్డింగ్ అన్నది తయారవడం కష్టం అన్నమాట. ఈ లోపల మనం ఒక 3 లక్షలు 4 లక్షలు మన సొంత డబ్బు పట్టుకుని మనం బిల్డింగ్ కట్టడానికి దిగి ఆ చెక్క గుమ్మాలు చేసి ఇవి చేసి ఓవర్ అనమాట. ఓవర్ ఎక్స్ప్రెషన్ అంటే ఏంటంటే, ఓవర్ ఎక్స్ప్రెషన్ అంటే మనకు లేని దానికోసం ఆశపడడం అనమాట. మనం లేని దానికోసం ఆశపడడం. మీరు అదే కనుక సిమెంట్ గుమ్మాలని పెట్టుకున్నారనుకోండి, చాలా లైఫ్ అయితే బాగుంటుంది అనమాట. చాలామందికి అవగాహన అనేది ఉండదన్నమాట అండి. చాలామందికి అర్థం అవ్వాలని నేను వీడియో చేశాను అనమాట. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు నెంబర్ 1 బడ్జెట్ తక్కువలో గుమ్మాలంటూ ఉన్నాయంటే కనుక సిమెంట్ గుమ్మం, గ్రానైట్ గుమ్మం, అదేవిధంగా చెక్క గుమ్మం వేస్ట్ అనమాట అండి. అదే కనుక మీ దగ్గర బాగా ఎక్కువ డబ్బులు ఉన్నాయి, మేము పర్లేదండి మేము చేయించుకోగలం, 4-5 సంవత్సరాలు గుమ్మం పోయినా సరే మళ్ళీ మేము బాగు చేయించుకున్నాం అనుకున్నాం, కంపల్సరీ మీ చెక్క గుమ్మం చేయించుకోండి. గుమ్మం ఎప్పుడైనా సరే ఎదర గుమ్మమైనా వెనకాల గుమ్మమైనా ఇంట్లో గుమ్మాలైనా ఏ గుమ్మాలైనా సరే కంపల్సరీ కూడా మనం సిమెంట్ గుమ్మాలు పెట్టుకోవడమే బెటర్ అనమాట. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక్కడతో ఈ వీడియో అయిపోయింది. జై హింద్.